మీరు ఏపీ హైకోర్టు రిక్రూట్మెంట్కి సంబంధించిన డిస్ట్రిక్ట్ కోర్ట్స్ జాబ్స్ అప్లై చేసేటప్పుడు అప్లికేషన్ ప్రొసీజర్ ఎలా చేయాలి అనేది చాలా డీటెయిల్డ్గా నీట్గా చెప్తాను నేను ఇక్కడ. ఇంతకుముందు ఆల్రెడీ ఒక వీడియో చేశాము, కానీ కొన్ని ఎర్రర్స్ వల్ల అది డిలీట్ అయింది యూట్యూబ్లో నుంచి. అయితే ఇప్పుడు మనం మాట్లాడుకునే ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో నేను లింక్ ఇస్తాను. ఆ లింక్ని క్లిక్ చేయగానే మీకు ఎలా అయితే ఇప్పుడు ఇది చూపిస్తుందో ఇదంతా నీట్గా చూపిస్తుంది. ఇంకొక విషయం కూడా నేను చెప్పాలి, కామెంట్స్లో మీరు ఎప్పుడూ కూడా చెక్ చేసుకోండి. ఈ వీడియో కింద ఎవరైనా కానీ మీ సమస్యకి సంబంధించిన వాళ్ళు ఎవరో ఒకళ్ళు పోస్ట్ చేస్తారు, దానికి సంబంధించిన ఆన్సర్ నేను ఇస్తాను. అందుకని కంపల్సరీగా కామెంట్స్లో మీ ప్రాబ్లం కూడా సాల్వ్ అవుతుంది. దీంట్లో కనుక మీకు సాల్వ్ కాకుండా కన్ఫ్యూజన్గా ఉంటే అది కూడా ఒకటి గుర్తుపెట్టుకోండి. ఎనీవే అండి, ఇక్కడ మీకు కనిపిస్తుంది online application for recruitment to the post of stenographer grade three ఇది ఉంది కదా, దీని ముందు క్లిక్ here ఉంది కదా, ఈ క్లిక్ here బటన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత న్యూ రిజిస్ట్రేషన్ ఓటీపీఆర్ అని ఉంది కదా, ఇక్కడ ఇది ఈ క్లిక్ here, ఈ క్లిక్ హియర్ని మళ్ళీ క్లిక్ చేయండి. మీకు ఓటీపీఆర్ రిజిస్ట్రేషన్ నమోదు కోసం మీకు ఓపెన్ అవుతుంది ఇట్లా. ఓకే, ఓపెన్ అయిన తర్వాత క్లోజ్ బటన్ని క్లిక్ చేయండి, మళ్ళీ క్లోజ్ బటన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ రిజిస్ట్రేషన్ ఉంది. రిజిస్ట్రేషన్లో పర్సనల్ డీటెయిల్స్ ఇవ్వాలి మీరు. ఈ పర్సనల్ డీటెయిల్స్ ఎలా ఇవ్వాలో ఒకసారి చూద్దాం. చూడండి, ఫస్ట్ది వచ్చేసి ఇక్కడ మీకు name as seventh and tenth, అంటే టెన్త్ క్లాస్ సర్టిఫికెట్లో మీ పేరు ఎలా ఉందో యాజ్ it ఈస్గా అలానే ఇవ్వాలి ఇక్కడ. దాని తర్వాత మీ father name or mother name or guardian name, మీ ఇష్టం, ఎవరిదైనా ఒకళ్ళ పేరు ఇవ్వచ్చు. మీరు ఫాదర్ నేమ్ ఇచ్చారనుకోండి, ఇక్కడ ఇస్తే ఇక్కడ రిలేషన్షిప్ మీరు ఫాదర్ని క్లిక్ చేయాలి. మీ డేట్ ఆఫ్ బర్త్ ఇవ్వండి ఇక్కడ. సో మీ డేట్ ఆఫ్ బర్త్ ఎక్కడైతే ఎస్ఎస్సి సర్టిఫికెట్లో ఏ డేట్ ఆఫ్ బర్త్ ఉందో అదే డేట్ ఆఫ్ బర్త్ ఇక్కడ ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత జెండర్ అని ఉంది కదా, మీ జెండర్ని క్లిక్ చేయండి. మ్యారిటల్ స్టేటస్ ఉంది కదా, మ్యారిటల్ స్టేటస్ క్లిక్ చేయండి. కేటగిరీ అని ఉంది కదా, కేటగిరీలో మీరు ఓసీ క్లిక్ చేశారనుకోండి, మీకు రిజర్వేషన్ లేదు, ఓపెన్ కేటగిరీలోనే వస్తారు అని అర్థం. అలాంటప్పుడు కొన్ని రకాల డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది లాస్ట్లో. మీరు ఎలాంటి కాస్ట్ సర్టిఫికేట్ అప్లోడ్ చేయాల్సిన అవసరం లేదు. అలా కాకుండా ఈడబ్ల్యూఎస్ అప్లై చేశారనుకోండి, ఇక్కడ కూడా ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఉండాలి మీకు, లాస్ట్లో అప్లోడ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. అలా కాకుండా బీసీ గ్రూపుల్లో బీసీఏ కానీ బి కానీ సి కానీ డి కానీ అప్లై చేస్తే ఇంకొక కాలం ఎక్స్ట్రా వస్తుంది, క్రిమీ లేయర్ అని వస్తుంది ఇక్కడ. అంటే ఏంటంటే మీ ఇన్కమ్ ఎనిమిది లక్షల కన్నా తక్కువ ఉందనుకోండి సంవత్సర ఆదాయం, అప్పుడు మీరు క్రిమీ లేయర్ అని క్లిక్ చేయాలి. సో నాన్ క్రిమీ లేయర్ అని క్లిక్ చేయాలి ఎనిమిది లక్షల కన్నా తక్కువ ఉంటే, అప్పుడు మీరు బీసీ రిజర్వేషన్ పొందుతారు. లేకుండా క్రిమీ లేయర్ అని క్లిక్ చేశారనుకోండి, మీరు ఓసీ కింద పరిగణించబడతారు. ఎందుకంటే మీ ఇన్కమ్ బీసీ అయినప్పటికీ కూడా ఎనిమిది లక్షల కన్నా పైన ఉందనుకోండి, క్రిమీ లేయర్ కిందకు వచ్చేస్తారు. అందుకని మీరు నాన్ క్రిమీ లేయర్ సర్టిఫికెట్ తీసుకోవాలి, ఎనిమిది లక్షల కన్నా మీ ఆదాయం తక్కువ ఉందని. ఇంతకుముందు ఇన్కమ్ సర్టిఫికెట్ లాగా అనమాట ఇది. సో ఇప్పుడు మీరు టిక్ చేయాల్సింది ఏంటి? Non creamy layer. అంటే మీరు బీసీ రిజర్వేషన్ పొందాలంటే నాన్ క్రిమీ లేయర్ని క్లిక్ చేయాలి. మీకు ఆ సర్టిఫికెట్ కూడా ఉండాలి ఎనిమిది లక్షల కన్నా ఆదాయం తక్కువ ఉన్నట్టుగా. తర్వాత whether the applicant is a person with disability, అంటే మీకేమైనా అంగవైకల్యం ఉందనుకోండి ఎస్ అని క్లిక్ చేయండి. అప్పుడు ఎలాంటిదో ఇక్కడ క్లిక్ చేయాలి. లేదనుకోండి నో అని క్లిక్ చేయండి. మీరు ఎక్స్ సర్వీస్ మ్యాన్, డిఫెన్స్ పర్సన్గా పనిచేస్తుంటే ఇంతకుముందు ఆర్మీలో కానీ నావీలో కానీ ఎస్ అని క్లిక్ చేయండి. అప్పుడు పీపీఓ నంబర్ ఉంటుంది వాళ్ళకి, అది అది ఇక్కడ ఎంటర్ చేయాలి. ఒకవేళ ఎక్స్ సర్వీస్ మ్యాన్ కాదనుకోండి నో క్లిక్ చేయండి. తర్వాత మెరిటోరియస్ స్పోర్ట్స్ పర్సన్ అనుకోండి మీరు ఎస్ అని క్లిక్ చేయండి. లేదు మీరు స్పోర్ట్స్ పర్సన్ కాదనుకోండి నో అని క్లిక్ చేయండి. తర్వాత మీ ఫోన్ నంబర్ ఉంది కదా, మీ ఫోన్ నంబర్ని ఇవ్వండి. అదే ఫోన్ నంబర్ని మళ్ళీ ఇక్కడ కన్ఫర్మ్ చేసుకోండి. ఈమెయిల్ ఐడి ఇవ్వండి, మళ్ళీ అదే ఈమెయిల్ ఐడి ఇవ్వండి. ఈమెయిల్ ఐడి చాలా ఇంపార్టెంట్ అండి, ఎందుకంటే మీ ఈమెయిల్ ఐడికి రిజిస్ట్రేషన్ అనేది నంబర్ వస్తుంది. సో దాంతోపాటు పాస్వర్డ్ కూడా వస్తుంది. మళ్ళీ మీరు లాగిన్ అవ్వాలంటే ఈమెయిల్ ఐడి ఇన్ఫర్మేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. తప్పులు లేకుండా, కామాలు ఫుల్ స్టాపులు లేకుండా చక్కగా నీట్గా జీమెయిల్ డాట్ కామ్ అక్కడ ఒక్క చోట తప్ప డాట్ మిగతా ఎన్ని చోట్ల పెట్టుకోకుండా నీట్గా ఈమెయిల్ ఐడిని చెక్ చేసుకోండి. అడ్రస్ అడ్రస్ ప్రజెంట్ మీరు మీకు కమ్యూనికేషన్ అడ్రస్ అంటే మిమ్మల్ని సంప్రదించాలంటే ఏ అడ్రస్లో ఉన్నారు ప్రస్తుతం, మీరు మీరు ప్రస్తుతం ఏ అడ్రస్లో ఉన్నారు అని చెప్తున్నారు. సో అడ్రస్ వన్లో మీ విలేజ్ పేరు, మీ మండల్ పేరు అండ్ మీ తాలూకా ఏదో అది ఇవ్వండి. స్టేట్ అడుగుతుంది, ఆంధ్రప్రదేశ్ అని ఇవ్వండి. డిస్టిక్ అడుగుతుంది, మీరు ఏ డిస్టిక్ అయితే ఆ డిస్టిక్ని ఇవ్వండి. తర్వాత సిటీ అడుగుతుంది, మీరు ఏ సిటీ అయితే ఆ సిటీని ఇక్కడ ఎంటర్ చేయండి. చేసిన తర్వాత ఆ సిటీ పిన్ కోడ్ అడుగుతుంది, ఆ సిటీ పిన్ కోడ్ని ఇక్కడ ఇవ్వండి. అయితే మీరు ఇచ్చినటువంటి ప్రజెంట్ అడ్రస్సు అండ్ మీ ఆధార్ కార్డులో లేదా టెన్త్లో అన్నిటిలో ఉన్నటువంటి పర్మనెంట్ అడ్రస్కి ఈక్వలే అనుకోండి, సేమ్ అడ్రస్లో ఉంటున్నారనుకోండి, ఎస్ అని క్లిక్ చేస్తే అవే మళ్ళీ కింద చూపిస్తుంది. చూపించిన తర్వాత మీరు ఎగ్జామ్ ఏ జిల్లాలో రాయాలనుకుంటున్నారు, ఏ జిల్లాకి అప్లై కాదు ఇది, ఏ జిల్లాలో ఎగ్జామ్ ప్రిఫరెన్స్. సో సపోజ్ మీకు దగ్గరగా ఉండే జిల్లాలు పెట్టుకోండి, మీ జిల్లా ఫస్ట్ పెట్టుకోండి. మీ జిల్లా ఫస్ట్ పెట్టుకున్న తర్వాత మీ దగ్గరలో ఉన్నటువంటి జిల్లాలకు ప్రిఫరెన్స్ ఇవ్వండి. సపోజ్ కృష్ణా పెట్టాననుకోండి, దీని పక్కన గుంటూరు, ఓకేనండి, గుంటూరు పక్కనే ఒంగోలు, ఓకేనా. తర్వాత కృష్ణాకి ఇటు పక్కన ఈస్ట్ వెస్ట్ ఇట్లా పెట్టుకోండి. సో ఇట్లా ఇచ్చుకోవాలి, దగ్గర దగ్గర ఇచ్చుకుంటే మీకు ఎగ్జామ్ సెంటర్ దగ్గరగా ఏది ఉందో చూసుకొని అది ఇచ్చుకోండి. తర్వాత అగ్రి బటన్ ఉంది కదా, I agree అని క్లిక్ చేసి ఈ నంబర్ ఏదైతే క్యాప్చా చూపిస్తుందో ఈ నంబర్ని క్యాప్చాని ఇక్కడ ఎంటర్ చేయండి, ఇక్కడ ఇక్కడ ఎంటర్ చేయండి. చేసి రిజిస్టర్ బటన్ని క్లిక్ చేయండి. మీరు రిజిస్టర్ బటన్ క్లిక్ చేయగానే ఓకే అండ్ క్లోజ్ అని రెండు చూపిస్తుంది. మీరు ఓకే బటన్ని క్లిక్ చేస్తే మళ్ళీ మీరు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ని మార్చుకోలేరు. ఒకసారి క్రాస్ చెక్ చేసుకొని ఓకే ఓకే బటన్ని క్లిక్ చేయండి. ఓకే బటన్ని క్లిక్ చేయండి.
మీరు ఓకే బటన్ క్లిక్ చేయగానే ఇక్కడ క్లోజ్ అని వస్తుంది. ఈ క్లోజ్ అంటే మీ రిజిస్ట్రేషన్ ఐడి ఏంటి, మీ డీటెయిల్స్ అన్నీ ఇక్కడ చూపిస్తుంది. మీ ఈమెయిల్ ఐడికి కూడా వెళ్ళిపోతుంది పార్టీ రిజిస్ట్రేషన్. ఇప్పుడు మీరు క్లోజ్ బటన్ని క్లిక్ చేయండి. క్లోజ్ బటన్ని క్లిక్ చేస్తే మీ రిజిస్ట్రేషన్ డీటెయిల్స్ ఇలా చూపిస్తుంది అనమాట. చూపించిన తర్వాత పక్కనే అప్లికేషన్ ఫామ్ అని ఉంటుంది, దీన్ని క్లిక్ చేయండి. అప్లికేషన్ ఫామ్ అని క్లిక్ చేయగానే మీకు ఇలా వస్తుంది. ఇలా వచ్చినప్పుడు రీఫ్రెష్ అని ఉంది కదా, రీఫ్రెష్ బటన్ ఒకసారి క్లిక్ చేయండి. క్లిక్ చేసి click here to fill the application ఉంది కదా, దీన్ని క్లిక్ చేయండి. ఇప్పుడు ఓటీపీఆర్ అయిపోయింది, మీరు అప్లికేషన్ని ఫిల్ చేస్తున్నట్టు. ఇప్పుడు అప్లికేషన్ ఓపెన్ అయింది. సో మీరు పోస్ట్ సెలెక్ట్ చేసుకోవాలంట, ఏ పోస్టో సెలెక్ట్ చేసుకోండి, junior assistant. Okay, post select చేసుకున్నారు. ఎన్ని జిల్లాలకి మీరు అప్లై చేస్తున్నారు? జూనియర్ అసిస్టెంట్ని సపోజ్ నేను కృష్ణా జిల్లాకి అప్లై చేస్తున్నా, దాంతోపాటు గుంటూరులో కూడా అప్లై చేస్తున్నా, తర్వాత ఈ రెండింటికి అప్లై చేస్తున్నా. మీరు ఎన్ని జిల్లాలకు అప్లై అయినా చేసుకోవచ్చు ఒక పోస్ట్ని. చేసుకున్నప్పుడు ఇంకొక విషయం ఏంటంటే ఎన్ని జిల్లాలకు అప్లై అయినా చేసుకోవచ్చు, కానీ మీ జిల్లా కాకుండా మీరు పక్క జిల్లాలకి ఓసీ అవుతారు, అది గుర్తుపెట్టుకోండి. జన్ లోకల్ కాదు, నాన్ లోకల్ అయిపోతారు. దాంతోపాటు మీరు ఫీజు కూడా ఒక్కొక్క జిల్లాకి ఎనిమిది వందలు చెల్లించాల్సి ఉంటుంది. ఎన్ని జిల్లాలు అయితే అన్ని ఎనిమిది వందలు మీకు ఫీ లాస్ట్లో పడుతుంది అనమాట. ఇప్పుడు సేవ్ అండ్ నెక్స్ట్ అనే బటన్ ఉంది కదా, ఓకే, ఈ సేవ్ అండ్ నెక్స్ట్ బటన్ని క్లిక్ చేస్తారు. డేటా సేవ్డ్ సక్సెస్ఫుల్లీ ఓకే అని వస్తుంది. ఓకే, తర్వాత మీరు మీ personal details save and next. Okay, qualification details అడుగుతుంది ఇక్కడ. మీ క్వాలిఫికేషన్ ఏంటో ఇక్కడ ఎంటర్ చేయాలి. సపోజ్ మీ తెలుగు వచ్చు, ఓకే. మీరు ఇక్కడ మూడు కనిపిస్తున్నాయి టైప్ ఆఫ్ స్టడీ. మీరు ఓపెన్ డిగ్రీ చేస్తుంటే ఓపెన్ స్కూలింగ్ అని, గవర్నమెంట్ రికగ్నైజ్డ్ స్కూల్లో చదవకపోతే ప్రైవేట్ స్టడీ అని, గవర్నమెంట్ రికగ్నైజ్డ్ స్కూల్లో చదివితేనేమో రెగ్యులర్ స్టడీ అని క్లిక్ చేయండి. మ్యాక్సిమం రెగ్యులర్ స్టడీ ఉంటుంది అందరికీ. సో ఇక్కడ చూడండి, ఫస్ట్, సెకండ్, థర్డ్ మీరు ఏ ఏ క్లాసుల్లో చదివారు అనే డీటెయిల్స్ మొత్తం ఉంది ఇక్కడ. టెన్త్, ఇంటర్మీడియట్, గ్రాడ్యుయేషన్ డీటెయిల్స్. తర్వాత ఇక్కడ ఒకటి మిస్ అవుతుందండి, ఏంటంటే కంప్యూటర్ డీటెయిల్స్ అనేది ఒకటి మిస్ అవుతుంది. కానీ మనం ఏం చేయాలంటే దానికి నేను చెప్తాను ఒక చిన్న ట్రిక్, అప్పుడు మనకు చూపిస్తుంది. ఇది ఫిల్ చేసిన తర్వాత కూడా మీకు సబ్మిట్ చేస్తే తీసుకోదు ఇక్కడ క్వాలిఫికేషన్ డీటెయిల్స్ ఫిల్ చేసినా కానీ, ఎందుకంటే ఇక్కడ టెక్నికల్ ఎర్రర్ వల్ల కంప్యూటర్ డీటెయిల్స్ అనేది మిస్ అయింది. కానీ దాన్ని ఎలా ఫిల్ చేయాలో కూడా నేను చెప్తాను, మీరు చూస్తే పూర్తిగా అర్థమవుతుంది. ఇవన్నీ ఎలా ఫిల్ చేయాలో చూడండి. ఫస్ట్ క్లాస్ అని ఉంది కదా, మీరు regular regular okay. School, school name, school district, ఏ డిస్టిక్, సపోజ్ కృష్ణా అని ఉందనుకోండి, Krishna. School name, school name ఇస్తారు. సపోజ్ ఏదో ఒక స్కూల్ నేమ్ ఇవ్వండి. ఓకే, ఇచ్చారు. ఇయర్ ఆఫ్ పాసింగ్, ఎప్పుడు మీరు పాస్ అయ్యారు, ఆ ఇయర్ ఆఫ్ పాస్ ఇవ్వండి. ఓకే, అట్లా ఇచ్చారు. సేమ్ సెకండ్ క్లాస్ కూడా అంతే. స్కూల్ స్కూల్ ఏ జిల్లాలో ఉంది, ఏ స్కూల్ నేమ్ ఏంటి, ఇయర్ ఆఫ్ పాస్ ఏంటి. సేమ్ థర్డ్ కూడా అంతే, ఫోర్త్ కూడా అంతే. మీరు రెగ్యులర్గా ఎక్కడ చదివారో అక్కడ క్లియర్గా మెన్షన్ చేయండి, ఎందుకంటే దీని వల్లనే మీ లోకల్ స్టేటస్ అనేది నిర్ణయించబడుతుంది. వరుసగా నాలుగు సంవత్సరాలు మీరు ఎక్కడైతే చదువుతారో నాలుగు నుంచి పదో తరగతి వరకు, సో అది మీకు లోకల్ డిస్టిక్ అవుతుంది అనమాట. అది ఎప్పుడు గుర్తుపెట్టుకోండి. వరుసగా నాలుగు సంవత్సరాలు మీరు ఎక్కడైతే జిల్లాలో చదివారో ఆ జిల్లా మీకు లోకల్ అవుతుంది. తర్వాత tenth name of the board అన్నారు కదా, ఇక్కడ నేమ్ ఆఫ్ the board అన్నాక tenth secondary board of secondary education అని ఇస్తారు, లేదా ఎస్ఎస్సి అని ఇస్తారు. ఇయర్ ఆఫ్ పాసింగ్, మీరు ఏ ఇయర్లో పాస్ అయ్యారో టెన్త్ క్లాస్లో ఉంటుంది కదా, దాన్ని మీరు ఇక్కడ ఎంటర్ చేస్తారు. మీ ఏ ఇయర్లో పాస్ అయ్యారో అది ఎంటర్ చేయండి. తర్వాత ఏ ఆ స్కూలు టెన్త్ క్లాస్ పాస్ అయిన స్కూలు ఏ జిల్లాలో ఉందో ఆ జిల్లాని కూడా మీరు సెలెక్ట్ చేయండి. And name of the board. Next intermediate గురించి అడుగుతుంది. ఇంటర్మీడియట్ మీరు ఇంటర్మీడియట్ డీటెయిల్స్ ఇక్కడ నేమ్ ఆఫ్ the board అంటే బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్. ఈ ఇయర్ ఎప్పుడు పాస్ అయ్యారో ఇవ్వండి ఇక్కడ మీరు ఇంటర్మీడియట్ పాస్ అయిన ఇయర్. డిస్ట్రిక్ట్ నేమ్, ఏ డిస్ట్రిక్ట్లో మీరు ఇంటర్మీడియట్ చేశారో అక్కడ ఆ డిస్ట్రిక్ట్ పేరు ఇచ్చేసేయండి. తర్వాత గ్రాడ్యుయేషన్ డీటెయిల్స్ అంటే మీ degree details, name of the university, మీరు ఏ యూనివర్సిటీలో చదివారో ఇవ్వండి డిగ్రీ. తర్వాత ఎప్పుడు అంటే అది బీటెక్ డిగ్రీ కావచ్చు, మూడు సంవత్సరాల డిగ్రీ కావచ్చు, నాలుగు సంవత్సరాల డిగ్రీ కావచ్చు, ఏదైనా అవ్వచ్చు. తర్వాత నేమ్ ఆఫ్ the university ఇచ్చారు. తర్వాత ఇయర్ ఆఫ్ పాసింగ్, మీరు ఎప్పుడు పాస్ అయ్యారు డిగ్రీ అనేది ఇవ్వండి. డిస్ట్రిక్ట్ నేమ్ అది ఎక్కడుంది, మ్యాక్సిమం హైదరాబాద్లో జరిగారనుకోండి, అదర్ దాన్ ఆంధ్రప్రదేశ్ స్టేట్ అని కూడా పెట్టుకోవచ్చు. సో ఇట్లా చేసిన తర్వాత లోకల్ జు మీరు ఏ డిస్ట్రిక్ట్ కిందకు వస్తారు ఎగ్జామ్ అనేది, మీ లోకల్ డిస్ట్రిక్ట్ ఏదంటే కృష్ణ. ఓకే, ఇప్పుడు మీరు సేవ్ అండ్ నెక్స్ట్ బటన్ని క్లిక్ చేయాలి. క్లిక్ చేసినా కానీ తీసుకోదు ఇది. తీసుకోని సందర్భాల్లో మనం ఏం చేయాలో ఒకసారి చూద్దాం. చూడండి, సేవ్ అండ్ నెక్స్ట్ బటన్ని నేను క్లిక్ చేశా. క్లిక్ చేసినా కానీ నాకు చూడండి save and next button click చేశా. Please select do you have a knowledge or computer qualification అని వస్తుంది. కానీ నాకు ఇక్కడెక్కడా కూడా కంప్యూటర్ క్వాలిఫికేషన్ కాలం కనిపించలేదు. మరి నేనేం చేయాలి ఇప్పుడు? నేనేం చేయాలంటే ఇప్పుడు క్లోజ్ అనే బటన్ ఉంది కదా, క్లోజ్ అనే బటన్ని క్లిక్ చేయండి. చూడండి, క్లోజ్ అనే బటన్ క్లిక్ చేస్తే క్లోజ్ అయింది. ఇప్పుడు రీఫ్రెష్ ఉంది కదా, ఈ దీన్ని రీఫ్రెష్ కొట్టండి. రీఫ్రెష్ కొట్టగానే మీరు అప్లై చేసిన అప్లికేషన్ ఫామ్ ఇక్కడ కనిపిస్తుంది. కనిపిస్తుంది కదా, దీన్ని క్లిక్ here to view అని కన్ మళ్ళీ టైప్ చేయండి. క్లోజ్ అనే క్లిక్ చేయండి. మీరు అప్లై చేసింది మొత్తం ఇక్కడ డీటెయిల్గా వస్తుంది. వచ్చిన తర్వాత గో టు అప్లికేషన్ అని క్లిక్ చేయండి. మళ్ళీ అప్లికేషన్కి వెళ్తుంది. క్లోజ్ బటన్ క్లిక్ చేయండి. మళ్ళీ అప్లికేషన్కి వచ్చేసింది. వచ్చేసింది కదా, మళ్ళీ మీరు సేవ్ అండ్ నెక్స్ట్ బటన్ చూడండి. ఇంతకుముందు మీరు క్లిక్ చేసుకునేవన్నీ కూడా ఆల్రెడీ ఉంటాయి, సేవ్ అయిపోయి ఉంటాయి ఇక్కడ. సో పోస్ట్ సెలక్షన్ కానీ, పర్సనల్ డీటెయిల్స్ కానీ, తర్వాత save and next button click చేస్తే క్వాలిఫికేషన్కి వెళ్తుంది. ఇప్పుడు ఇప్పుడు క్వాలిఫికేషన్కి వెళ్ళింది కదా, ఇందాక మనకు చూపించలేదు చూడండి కంప్యూటర్ ఆపరేషన్ అని ఇప్పుడు చూపిస్తుంది, ఇందాక చూపించలేదు. మళ్ళీ ఏం చేస్తారంటే ఇందాక మళ్ళీ ఫిల్ చేసినట్టు అన్నీ ఫిల్ చేసి ఈ కంప్యూటర్ ఆప్ ఆపరేషన్ అన్న దగ్గర ఎస్ అని పెట్టి, మీకు సర్టిఫికెట్ ఏం అవసరం లేదండి జూనియర్ అసిస్టెంట్కి, ఓన్లీ కాపీయిస్టు, టైపిస్టు, స్టీనోగ్రాఫర్కి తప్ప ఎవరికి కూడా కంప్యూటర్ సర్టిఫికెట్ అవసరం లేదు. మీరేం చేస్తారంటే మీకు అసలు నాలెడ్జ్ ఉందా అంటే ఎస్, నాలెడ్జ్ ఉంది, ఎస్ అని పెట్టారు. ఎస్ అని పెట్టండి అండి అందరూ దాదాపుగా. కంప్యూటర్ నాలెడ్జ్ ఉందంటే. సో కంప్యూటర్ ప్రొఫెషనల్స్ స్కిల్స్ ఏంటంటే బేసిక్ కంప్యూటర్ ఆపరేషన్స్ అని ఇవ్వండి. బేసిక్ కంప్యూటర్ ఆపరేషన్స్ మీకు వచ్చిన బేసిక్ కంప్యూటర్ ఆపరేషన్స్ అని వచ్చని ఇస్తున్నారు. లేదు నిజంగానే మీకు బాగొచ్చు, ఏదైనా టెక్నికల్ క్వాలిఫికేషన్ ప్రా ఉంది అనుకోండి, ఇక్కడ దాన్ని మెన్షన్ చేయండి. అండ్ ప్రీవియస్ ఎక్కడైనా మీకు కంప్యూటర్ మీద వర్క్ చేసిన అనుభవం ఉంటే అది ఇక్కడ మెన్షన్ చేయండి ఇక్కడ. ఓకేనండి. ఇప్పుడు మొత్తం ఇంతకుముందు నేను ఫిల్ చేశాను కదా, అట్లా ఫిల్ చేసి మళ్ళీ దీన్ని ఫిల్ చేసి నెక్స్ట్ బటన్ని క్లిక్ చేద్దరు. కానీ నేను అవి ఫిల్ చేసి వస్తాను, ఒకసారి ఆగండి. ఓకే, ఇవన్నీ ఫిల్ చేసిన తర్వాత ఇప్పుడు సేవ్ అండ్ నెక్స్ట్ బటన్ మళ్ళీ క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇక్కడ ఆల్రెడీ మీరు ఏ డిస్టిక్ ఆ డిస్టిక్ని ఇక్కడ ఎంటర్ చేయండి. మీ ఏది డిస్టిక్ మీ ఏ డిస్టిక్ సంబంధించిన వాళ్ళ లోకల్ ఆ డిస్టిక్ని ఇక్కడ క్లిక్ చేసి save and next button click చేయండి. డేటా సేవ్డ్ సక్సెస్ఫుల్ అని వస్తుంది, ఓకే అని క్లిక్ చేయండి. అదర్ డీటెయిల్స్ అని వస్తుంది. మీరు ఏమైనా ఎఫ్ఐఆర్లో ఇరుక్కున్నారా, పోలీస్ కేసులు ఉన్నాయా, ఏమీ లేవు కాబట్టి అన్నిటికీ నోని క్లిక్ చేయండి ఇక్కడ. ఓకేనండి. సో అయితే ఇక్కడ మీరు సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ అదర్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయితే ఎస్ క్లిక్ చేయండి, లేకపోతే నో అని క్లిక్ చేయండి. ఇవి రెండు కేసెస్కి సంబంధించినవి, ఎవరి మీద ఉండవు అనుకోండి. సో నో నో క్లిక్ చేసేయండి. So save and next button click చేయండి మళ్ళీ. ఓకే, ఇక్కడ మీకు సర్టిఫికెట్ అప్లోడ్ అనేది లాస్ట్గా ఫైనల్ ఆప్షన్ అనమాట. దీని తర్వాత ఇక పేమెంట్ చేయటమే ఉంటుంది మనకి. సపోజ్ ఇప్పుడు మీ దగ్గర first size colour size photo పెట్టుకోండి దగ్గర, అది ఎయిట్ కేబీ ఎయిటీ కేబీ కన్నా తక్కువ ఉండాలి, అవునా? ఆ కలర్ సైజ్ ఫోటోని ఇక్కడ అప్లోడ్ చేస్తారు. అండ్ మీ సైన్ చేసి ఒక పేపర్ మీద పెట్టుకోండి, అది కూడా ఎయిటీ కేబీ కన్నా తక్కువ ఉండాలి సైజు. తర్వాత టెన్త్ క్లాస్ సర్టిఫికెట్ని ఇక్కడ అప్లోడ్ చే అప్లోడ్ చేయాలి డేట్ ఆఫ్ బర్త్ ప్రూఫ్ కోసం టెన్త్ క్లాస్ సర్టిఫికెట్. మీరు డ్రైవర్కి కానీ అలాంటి వాటికి అప్లై చేస్తుంటే సెవెంత్ క్లాస్ సర్టిఫికెట్. తర్వాత కాస్ట్ సర్టిఫికెట్ అంటున్నారు ఇక్కడ. ఎస్, మీరు బీసీ అయితే బీసీ, ఈడబ్ల్యూఎస్ అయితే ఈడబ్ల్యూఎస్, ఇలాంటి మీకు ఏదైతే సర్టిఫికెట్ ఉంటుందో రిజర్వేషన్కి సంబంధించి ఆ సర్టిఫికెట్ ఇక్కడ అప్లోడ్ చేసుకోవాలి. ఇప్పుడు నేను బీసీ కింద పెట్టాను కాబట్టి నన్ను non creamy layer certificate upload చేయమని చెబుతుంది. మీ దగ్గర ఉన్న ప్రస్తుతానికి కనుక మీరు ఎగ్జామ్ అయిపోయే లోపల కూడా ఇది తీసుకోలేకపోతే మీ దగ్గర ఉన్నది అప్లోడ్ చేయండి. డాక్యుమెంట్ వెరిఫికేషన్ అప్పుడు పర్ఫెక్ట్గా ఇచ్చుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. సో అయితే నాన్ క్రిమీ లేయర్ సర్టిఫికెట్ ఇక్కడ మీరు ఇవ్వాలి. ఇవన్నీ కూడా వన్ ఎంబీ కన్నా తక్కువ, క్యాస్ట్ సర్టిఫికెట్స్ మొత్తం కూడా వన్ ఎంబీ ఎక్కువ ఉండేటట్టు ఉండాలి, అంతకన్నా తక్కువ ఉండాలి, వన్ ఎంబీ కన్నా తక్కువ ఉండాలన్నమాట. సో ఇక్కడ మీరు నాన్ క్రిమీ లేయర్ సర్టిఫికెట్ అంటుంది. ఎస్, మీరు బీసీ కాబట్టి ఎనిమిది లక్షల కన్నా ఇన్కమ్ తక్కువ ఉందని నాన్ క్రిమీ లేయర్ సర్టిఫికెట్ తీసుకొని అప్లోడ్ చేయాలి. అండ్ డిగ్రీ సర్టిఫికెట్ అడుగుతుంది. మీ దగ్గర ఓడి ఉంటే ఓడీని ఇక్కడ అప్లై చేయండి. ఇక్కడ కూడా certification of proof for qualification అని అడుగుతుంది. సో ఇక్కడ కూడా ఓడీ అప్లై చేయొచ్చు. ఒకవేళ ఓడీ మీ దగ్గర లేదు అనుకోండి, డిగ్రీ సర్టిఫికెట్ బదులేమో ప్రొవిజనల్ సర్టిఫికెట్ అప్లోడ్ చేయండి.
ప్రూఫ్ ఆఫ్ క్వాలిఫికేషన్ కిందేమో ఫైనల్ ఇయర్ మార్క్స్ మెమోని అప్లై చేయండి, అప్లోడ్ చేయండి ఇక్కడ. అండ్ దాని తర్వాత మీరు లోకల్ క్యాండిడేటా కాదా అని తెలుసుకోవడానికి స్టడీ సర్టిఫికెట్ అడుగుతున్నారు ఇక్కడ. మీ దగ్గర ఉన్నటువంటి స్టడీ సర్టిఫికెట్ సర్టిఫికెట్స్ రెండు మూడు ఉంటాయి కాబట్టి టూ ఎంబీ మ్యాక్సిమం సైజ్ ఇచ్చారు ఇక్కడ. మీరు రెండు మూడు ఉంటే అన్నింటినీ కలిపి ఒక పీడిఎఫ్ చేసి అప్లోడ్ చేసేసేయండి, ఇబ్బంది ఏం లేదు. సో ఒకవేళ మీ దగ్గర స్టడీ సర్టిఫికెట్లు లేవనుకోండి, లోకల్ ఏరియా సర్టిఫికెట్ అంటారు, రెసిడెన్స్ సర్టిఫికెట్, అది ఎంఆర్ఓ ఆఫీస్లో కానీ మీ సేవ నుంచి కానీ పొందొచ్చు. అదైనా కానీ మీరు ప్రొవైడ్ చేయొచ్చు. ముఖ్యంగా స్టడీ సర్టిఫికెట్స్ అనేవి ఇంపార్టెంట్ అండి. ఫోర్త్ నుంచి టెన్త్ వరకు ఉన్నటువంటి స్టడీ సర్టిఫికెట్స్ ఇచ్చుకుంటే మంచిది. సో స్టడీ సర్టిఫికెట్స్ ఇక్కడ ఇచ్చారనుకోండి, దాన్ని బట్టి మీ లోకలా కాదా అనేది డిసైడ్ అవుతుంది అనమాట. సో స్టడీ సర్టిఫికెట్స్ అనేది మస్ట్ అండ్ should. So ఏదైతే నాలుగు సంవత్సరాలు మీరు ఏ జిల్లాలో చదువుతారో వరుసగా అది మీకు లోకల్ జిల్లా అవుతుంది, అది కూడా కన్సిడర్ చేసుకోండి. సో స్టడీ సర్టిఫికెట్ని ఇక్కడ ఇచ్చేయండి. ఇచ్చేసిన తర్వాత అన్నీ అప్లోడ్ చేసిన తర్వాత సపోజ్ మీరు ఎన్ని జిల్లాలకి అప్లై చేస్తున్నారు అనే దాన్ని బట్టి ఈ అమౌంట్ ఉంటుంది. సో ఒక జిల్లాకి చేస్తే ఎనిమిది వందలు, రెండు జిల్లాలకు చేస్తే పదహారు వందలు, మూడు జిల్లాలకు చేస్తే ఇరవై నాలుగు వందలు ఎట్లా ఉంటుంది. పేమెంట్ మోడ్ ఆన్లైన్ అని క్లిక్ చేస్తారు. ఇక్కడ దీన్ని కూడా ఇక్కడ క్లిక్ చేస్తారు. And submit and pay button click చేస్తే పేమెంట్కి తీసుకెళ్తుంది. మీరు పేమెంట్ చేసేయటమేగా, అంతే. అక్కడతో అప్లికేషన్ అనేది అయిపోతుంది. సో ఇలా మీరు అప్లికేషన్ ఫిల్ చేయొచ్చు. ఈ వీడియో కింద డిస్క్రిప్షన్, ఈ వీడియో కింద కామెంట్స్లో మ్యాక్సిమం అందరికీ సంబంధించిన వాళ్ళు డిస్కస్ చేసుకుంటారు కాబట్టి మీకు నేను చెప్పలేనటువంటి ప్రాబ్లం ఏమైనా కనిపిస్తే అది మీకు కింద కామెంట్స్లో అందరూ మాట్లాడుకుంటుంటే అది మీకు సరిపోయే కామెంట్స్ చాలా ఉంటాయి. అందుకని కామెంట్స్ కూడా చూసుకుంటుండండి. నేను కూడా కామెంట్స్లో ఒక క్వశ్చన్ ఏంటి, క్వరీ ఏంటి, ఆన్సర్ ఏంటి అనేది కూడా పెడుతూ ఉంటాను. సో కామెంట్స్లో కూడా చర్చించుకోవచ్చు. మీకు ఏ డౌట్ ఉన్నా కానీ కామెంట్స్లో పెట్టండి, నేను కామెంట్స్లో రిప్లై ఇస్తాను. Thank you, have a nice day.